ప్రభునామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు రాత్రంతయు తన దయగల రెక్కల కింద మనల్ని భద్రపరిచి సజీవులుగా లేపిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. అదే రీతిగా ఈరోజు మనం చేయబోయే పనుల్లోనూ, ప్రయత్నాల్లోనూ, రాకపోకల్లోనూ నూతనంగా ఏ కార్యమైనా తలపెట్టుచున్నట్లయితే ఆ కార్యము సఫలపరచున్నట్లుగా దేవుని పాదముల యొద్ద ప్రార్థన చేసుకుందామండి. ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క వీడియోస్ని మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. మీరు ఒక లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేక మంది చూడటానికి అవకాశం ఉంటుంది. అదే రీతిగా నా వీడియోస్ని మీరు అందరూ ఆదరిస్తున్నందుకు నా హృదయపూర్వక వందనాలండి. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుచున్న మాట ఏంటంటే, పరిస్థితులు తలకిందులైనా కూడా మనం విశ్వాసంలో కోల్పోకూడదండి. విశ్వాసాన్ని మనం ఎప్పటికప్పుడు బలపరుచుకుంటూ ఉండాలి. మనం అపవాది మన విశ్వాసాన్ని దొంగిలించడానికి అనేక ప్రయత్నాలు చేస్తుంది. మొదటిగా లేవగానే మనం దేవుని సన్నిధిలో దేవుని పాదాల దగ్గర మొరపెట్టినట్లయితే దేవుడు మనకు ఒక నిర్ణయ కాలం ఇస్తాడు. ఆ నిర్ణయ కాల సమయంలో దేవుడు ఏ సమయానికి ఏది మనకు అవసరమై ఉన్నదో ఆ అవసరాన్ని బట్టి దేవుడు మనతో మాట్లాడుతూ ముందుకు నడిపిస్తూ ఉంటాడండి. దావీదు రాసిన కీర్తన 102వ కీర్తనలో దుఃఖము చేత ప్రాణము సొక్కిన యెహోవా సన్నిధికి పెట్టిన మొర గురించి మనం ఈరోజు ప్రార్థన చేసుకుందామండి. దావీదు గారు మరి దేవుని సన్నిధిలో నిర్ణయకాలం కోసం ఎదురు చూశారు. నీవు లేచి సీయోను కరుణించెదవు, దాని మీద దయచూపుటకు కాలము వచ్చెను, నిర్ణయకాలమే వచ్చెను అని చెప్పి దేవుడి దగ్గర దావీదు గారు దుఃఖముతో కన్నీరు విడిచిచు ప్రాణము సొక్కుపోయినట్లుగా దేవుని పాదాల దగ్గర మొరపెట్టారండి. మనం కూడా దేవుని సన్నిధిలో విశ్వాసాన్ని కోల్పోకుండా మనకున్న ప్రతి సమస్యను, ఏ సమస్య అయినా కానీ దేవుని సన్నిధిలో మొరపెట్టినట్లయితే దేవుడు ఒక నిర్ణయ కాలాన్ని మనకి అనుగ్రహిస్తాడండి. అనుగ్రహించడానికి కోసం మనం దేవుని పాదాల దగ్గర మొరపెడదాం. మరి మన బైబిల్ గ్రంథంలో యోబు గారు కూడా చూసి ఉన్నాం కదండి. యోబు గారు కూడా ఎంతో మరి సర్వమును కోల్పోయిన పరిస్థితులన్నీ తారుమారైపోయినప్పటికీ కానీ దేవుని సన్నిధిలో తన విశ్వాసాన్ని మాత్రం కోల్పోకుండా దేవుని దగ్గర ప్రతిరోజు కూడా ప్రార్థన చేస్తూ మరి ఆ దేవుని పాదాల దగ్గర మాత్రం విడవలేదండి. ఆయన నేను శ్రమ పొందినను ఇంకా సువర్ణము వలె నేను మార్చబడతానని చెప్పి దేవుని దగ్గర మాట్లాడారు. కానీ అనేక మంది భక్తులు కూడా దేవుని సన్నిధిలో విశ్వాసాన్ని కోల్పోకుండా శ్రమ వచ్చినప్పుడు దేవుని పాదాలు విడవకుండా అపవాది చేతులు చిక్కబడకుండానట్లుగా విశ్వాసంలో బలపరి దేవుని దగ్గరికి సన్నిహితంగా ఉన్నారండి. మనం కూడా మన పరిస్థితులు ఏమైనప్పటికీ దేవుని సన్నిధిలో తన పాదములు విడవకుండా మనం ప్రార్థించినట్లయితే ఒక నిర్ణయ కాలం అనేది మనకి ఒక సమయాన్ని దేవుడు కేటాయించే సమయానుకూలమైన పరిస్థితులను మార్చి దేవుడు మనకు తోడుగా ఉండులాగున ప్రతి పరిస్థితిలో కూడా విశ్వాసాన్ని కోల్పోకుండా బలపరుచుకునేలాగున మనం ఒకరికొకరు ప్రార్థన చేసుకుంటూ మన ఆధ్యాత్మిక జీవితాన్ని బలపరుచుకుందామండి. ప్రతి ఒక్కరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడవై ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడవు, ఆశ్చర్యకరుడువు, ఆలోచనకర్తయగు దేవానికి వందనాలు నాయన. సర్వశక్తిమంతుడవు నా తండ్రి, సింహాసనాసీనుడవు, స్తుతుల మీద ఆసీనుడవు ఉన్న నా దేవా, నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నీ నామం పేరట స్తుతిస్తూ, ఆరాధిస్తూ, ఘనపరుస్తూ ఉంటారు, అక్కడ నేను ఉంటానని వాగ్దానం చేసిన దేవానికి వందనాలు. మాలో ఉన్న ప్రతి ఒక్క అవధీతులను దయతో క్షమించండి నాయన. రాత్రంతయు మా ప్రియబిడ్డలను మమ్ములను నీ దయగల రెక్కల కింద భద్రపరిచి నాయన క్షేమాన్ని ఇచ్చి, ఆరోగ్యాన్ని ఇచ్చి, ఆయుష్ ఇచ్చి సజీవులుగా లేపిన దేవానికి వందనాలు. మా ప్రియబిడ్డలు మేము కలిసి ఏకీభవించి నీ పాదముల దగ్గర మొరపెట్టుచుండగా నీ పరిశుద్ధాత్మ సహాయమును మాకు పంపించి నీ నా తండ్రి నాయన మా ప్రార్థన నా తండ్రి నాయన ధూపం వలన రాజ్యానికి చేరుటకు సహాయం దయచేయమని కోరుచున్న. ఏ యోగ్యత లేనప్పటికీ మమ్మల్ని ఎన్నుకొని ప్రభా ప్రత్యేకించబడిన జనాంగంగా మలుచుకొని నీ బిడ్డలుగా, నీ వారసులుగా, నీ కుమారులుగా, నీ కుమార్తెలుగా మమ్మల్ని నిలుపుకున్న నా దేవానికి వందనాలు. ఇటు భాగ్యం ఎంతోమందికి లేక నశించిపోచున్నారయ్యా. వారి నిమిత్తం కూడా నీ సన్నిధిలో మేము ప్రార్థన చేసే ప్రార్థన ఆయుధాల వలె మా తండ్రి ధరించుకొని ప్రార్థన చేయవలే కృపను మాకు అనుగ్రహించండి నా తండ్రి. ఈరోజు నా తండ్రి దావీదు గారు రాసిన కీర్తన ద్వారా మీరు మాతో మాట్లాడుచున్నారయ్యా. దావీదు అయితే దుఃఖము చేత ప్రాణము సొక్కినవాడై నా తండ్రి నాయన యెహోవా సన్నిధిలో మొరపెట్టినప్పుడు ప్రభా నువ్వు తోడుగా ఉన్నావు, ఆలకించి ఉన్నావు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. ఒక సమయాన్ని ఇస్తానన్నావు ప్రభా. నా తండ్రి నాయన ప్రభా కరుణిస్తానని చెప్పావు ప్రభా, దయచూపుతానని చెప్పావు ప్రభా. నా తండ్రి నాయన కరుణించే సమయం ఒకటి ఉంటుంది, దయచూపే కాలం వచ్చుచున్నది, నిర్ణయ కాలము వచ్చినని మాట్లాడుచున్న దేవుడు ప్రభా. నాయన దావీదు గారు ఎన్ని శ్రమలు ప్రభా, సౌలు గారి చేత 21 సారి నా తండ్రి హత్యా ప్రయత్నం జరిగినప్పటికీ కూడా నాయన ప్రతిసారి నువ్వు కాపాడుచూనే ఉన్న దేవుడు ప్రభా. నా తండ్రి గొర్రెల దొడ్డిలో ఉన్న దావీదును ప్రభా నా తండ్రి నాయన రాజుగా సింహాసనం మీద కూర్చుండపెట్టిన దేవుడు ప్రభా. మా పరిస్థితులు ఎక్కడ ఉన్నప్పటికీ, మా స్థితిగతులు ఏమైనప్పటికీ మా తండ్రి మా ఎడల నీ చిత్తం వేరేలాగా ఉంటుంది ప్రభా. మా పట్ల నీ ఉద్దేశములు నీ ప్రణాళికలు వేరేలా ఉంటాయి. కానీ ప్రభా మేము నా తండ్రి నాయన, మేము నా తండ్రి మా సొంత నిర్ణయాలతో సొంత ఆలోచనలతో నా తండ్రి నీ ఆశీర్వాదాన్ని మేము రాకుండా పాడు చేసుకుంటున్నామయ్యా. అలా కాకుండానట్లు నా తండ్రి నీ చిత్తం ఏమిటని నీ సన్నిధిలో నా తండ్రి మొరపెట్టినప్పుడు, నీ చిత్తానుసారమైన జీవితం మాకు ఇచ్చినప్పుడు ప్రభా మేము నా తండ్రి ప్రతి దానిలోనూ నా తండ్రి విజయాన్ని పొందుకోగల శక్తిని మాకు అనుగ్రహిస్తారు కదా ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నాయన. నిట్టూర్పుతో కన్నీరు విడిచి నీ పాదముల దగ్గర మొరపెట్టగల కృపను అనుగ్రహించండి మా ప్రియబిడ్డలకు నాయన. మాకును ఏ సమస్య వచ్చినా కూడా ప్రభా నా తండ్రి విశ్వాసాన్ని ప్రభా అపవాది దొంగిలిస్తుంది నా తండ్రి. నీ సన్నిధిలో ప్రార్థించకుండా చేస్తుందయ్యా, విశ్వాసాన్ని ఇస్తుందయ్యా నా తండ్రి, నిలకడ లేని మనసునిస్తుందయ్యా, నెమ్మది లేని స్థితిలో మమ్మల్ని ఉంచుతుంది ప్రభా నా తండ్రి. ప్రతి దానికి నిరుత్సాహపరిచే విధంగా మా హృదయమును గాయపరుస్తూ నా తండ్రి నీకు దూరము చేసే విధంగా నా తండ్రి అపవాది నా తండ్రి నాయన అనేక మార్గాలను ఎంచుకుంటుంది. కానీ ప్రభా, మేము అపవాది చేతికి అప్పగింపబడకుండానట్లు మా హృదయమును నా తండ్రి ఉత్తేజపరుచుకొని నీ పాదముల దగ్గర మొరపెట్టుకునే కృపను దయచేయండి ప్రభా. నిరుత్సాహము మాలో తీసివేయండి నాయన. నా తండ్రి నా పక్షాన ఉండగా నాకు భయమేంట చింతేలని ప్రభా. నా తండ్రి నీ సన్నిధిలో జయోత్సాహ గానములతో నా తండ్రి నిన్ను ఆరాధిస్తూ నా తండ్రి నాయన స్తుతించి నీ వాక్యలేఖనాలు చదివినప్పుడు మీరు మాకు నెమ్మదినిస్తారయ్యా. ప్రతి పరిస్థితి నుంచి మీరు మార్చి నా తండ్రి మమ్మలను ప్రభా నెమ్మదిపరచగలిగిన దేవుడు, శాంతిని అనుగ్రహించగలిగిన దేవుడు నా తండ్రి. నా తండ్రి నీ సన్నిధిలో గడుపుట నా తండ్రి ఎంతో నా తండ్రి సంతోషకరమని భావిస్తున్నాం ప్రభా. నా తండ్రి అంత సంతోషకరమైన నా తండ్రి ఆనందాన్ని ప్రతి బిడ్డలకు అనుగ్రహించండి. కుటుంబాలుగా నా తండ్రి నీ సన్నిధికి వెళ్ళి నీ సన్నిధిలో ఉండి ఆనందం చేత తృప్తిపడే బిడ్డలుగా ఉండుటకు సహాయం దయచేయండి నాయన. జ్ఞాపకం చేసుకోండి నాయన. యోబు గారు నా తండ్రి నాయన ఎంతో ఆస్తిపరుడైనప్పటికీ నా తండ్రి నాయన ఒక్క రోజులోనే సమస్తమును పోగొట్టుకున్నాడయ్యా, సర్వమును కోల్పోయి నా తండ్రి నాయన ప్రభా నా తండ్రి నాయన వ్యాధితో ప్రభా బాధపడుచు నా తండ్రి భార్య చేత నాయన స్నేహితుల చేత దూషించబడినప్పటికీ నా తండ్రి నాయన నేను శ్రమ నొందిన ఎడల ఇంకా సువర్ణముగా మార్చబడతానని చెప్పి నా తండ్రి నాయన ఎంత విశ్వాసము కలిగిన మాట మాట్లాడాలయ్యా. నాయన శ్రమలు సహించి వాడికి జీవ కిరీటాన్ని ఇస్తానన్న వాటి జీవ కిరీటాన్ని నా తండ్రి మనం కూడా పొందుకునే కృపను అనుగ్రహించండి. శ్రమలు రాగానే ప్రభా కృంగిపోయిన వారి వలె నా తండ్రి నాయన ప్రభా నా తండ్రి నాయన చింతిస్తూ బాధిస్తూ నా తండ్రి విశ్వాసాన్ని కోల్పోయి దూషణకరమైన మాటలు మాట్లాడుతున్నామేమో ప్రభా. మాలో ఉన్న సమస్త దుర్నీతిని తీసివేయగలిగిన దేవుడు ప్రభా నా తండ్రి మా పక్షమున కార్యములు జరిగిస్తానని నమ్ముచు నీ సన్నిధిలో ప్రభా మొరపెట్టుట మాకు నేర్పించండి. మా బిడ్డల గురించి ఏంటి, బిడ్డల భవిష్యత్తుల గురించి ఏమి, వివాహాల గురించి ఏమి, ఉద్యోగాల గురించి ఏమి, గర్భఫలముల గురించి ఏమి ప్రభా నా తండ్రి, ఆర్థిక సమస్యలేమి ప్రభా నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి ప్రభా. గవర్నమెంట్ జాబ్స్ కోసం, డిఎస్సి కోసం ఎదురు చూస్తున్నారయ్యా, ఎన్నో సంవత్సరాలుగా నిరుత్సాహపడుచున్నారేమో కానీ నా తండ్రి నాయన నువ్వు వారి పక్షాన కార్యము జరిగిస్తావనే విశ్వాసాన్ని వారికి బలపరచమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయన. బాస్ దగ్గర నుంచి అనేక ఒత్తిడితో ఇబ్బందులతో నా తండ్రి జాబ్ చేస్తున్నారేమో, పరిస్థితిని మార్చండి. ఎక్కడ నిందించబడి ఉన్నారో అక్కడ హెచ్చింపజేయగలిగిన తండ్రివి నీవై ఉన్నావని విశ్వాసముతో, ఓర్పుతో, సహనముతో మేము ఉండగల కృపను మాకు అనుగ్రహించండి. అప్పుడు నీ దీవెన మేము చూడగలుగుతాం కదా ప్రభా. పరిశుద్ధాత్ముడా జ్ఞాపకం చేసుకో. వ్యాపారాల్లో ఇబ్బంది పడుచున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకో. వ్యాపారంలో దీవెన దయచేయండి ప్రభా. మిషనరీస్ స్టార్ట్ చేయాలనుకున్న బిడ్డల పక్షాన కార్యము జరిగించండి. రియల్ ఎస్టేట్ బిజినెస్ చేస్తున్న వారి పక్షాన కార్యములు జరిగించండి. వ్యవసాయం చేస్తున్న వారి పక్షాన కార్యములు జరిగించండి. చేతి పనులు పశుపక్షాదుల మీద ఆధారపడి వారిని మీరు దీవించి ఆశీర్వదించమని కోరుచున్నాం ప్రభా. జ్ఞాపకం చేసుకోండి. సహాయకుడవు సంరక్షకుడవు అయిన మా ప్రియ పరలోక తండ్రి నీకు వందనాలయ్యా. నా తండ్రి సమూయేలు గారు షిలోహు మందిరములో ఒంటరిగా ఉన్నాడయ్యా. ఈరోజు ఏ బిడ్డ అయితే నాకెవరూ లేరు ఒంటరిగా ఉన్నారని బాధపడుచున్నారేమో, ఆనాడు సమూయేలు గారికి తోడుగా ఉన్న దేవుడు ఈరోజు మాకు తోడుగా ఉంటావు కదా నాయన. తల్లి అయిన హన్నా నా తండ్రి లేదు కానీ ప్రభా నాయన తోడుగా తన సహోదరులు లేరు ప్రభా, ఎల్కానా గారు లేరు ప్రభా. ఎవరు లేనప్పటికీ షిలోహు మందిరంలో నీతో కలిసి సహవాసం చేసి నీ పాదముల దగ్గర పెరిగి ఉన్నాడు నా తండ్రి నాయన. గొప్ప దేవుడుగా నా తండ్రి తనున్న దగ్గర నుంచి బెర్షెబా వరకు నా తండ్రి సమూయేలు ఒక గొప్ప ప్రవక్తగా నా తండ్రి నువ్వు ఏర్పాటు చేసుకున్న దేవానికి వందనాలు. మేము ఏ స్థితిలో ఉన్నా, మేము ఎవరూ లేరని బాధపడుచున్నా కూడా నా తండ్రి నువ్వు మా పక్షాన ఉన్నావని విశ్వాసాన్ని నాయన బలపరుచుకొని నీతో సహవాసం చేసినప్పుడు ప్రభా నాయన మేము అనేక అద్భుతాలు ఆశ్చర్యకార్యములు చూడగలుగుతాం కదా నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి, అట్టి విశ్వాసాన్ని మాకు బలపరచమని కోరుచున్నాం ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నాయన. సింహాసన సీనుడవు, స్తుతుల మీద ఆసీనుడవై ఉన్న నా ప్రియ పరలోకపు తండ్రి జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నాం. పౌలు గారు ఎక్కడైతే నా తండ్రి నీ సువార్తను ప్రకటించడానికి వెళ్ళి ఉన్నారు, ప్రకటించబడుచున్న ప్రతి స్థలములో మీరు బహుబలంగా వాడుకున్నారయ్యా. అలాగ నా తండ్రి మేము ప్రార్థించుచుండగా మా తండ్రి సేవకులను బహుబలంగా వాడుకోమని కోరుచున్నామయ్యా. వారు అడుగుపెట్టు ప్రతి స్థలములో నా తండ్రి మెట్టలుగా ఉన్న స్థలములను సరళపరిచి నా తండ్రిని పరిశుద్ధాత్మ వాక్కుల చేత వారిని బలపరిచి నా తండ్రి నాయన అనేక మంది హృదయాలను నాడు పౌలు గారు బోధించినప్పుడు లుదియా హృదయము తెరిచినట్లుగా ప్రతి ఒక్క హృదయములు తెరవబడే కృపను అనుగ్రహించండి. వారి ఇంటంతటిని కట్టుకోగల జ్ఞానమును వారికి అనుగ్రహించండి. వాక్యం వినుట కాదు నాయన, వినుట వల్ల విశ్వాసం అధికమవుతుందన్నావు ప్రభా నాయన. వాక్యానుసారమైన జీవితంలో మేము నడవగల కృపను మాకు అనుగ్రహించమని కోరుచును. కుడికని ఎడమకాని తొట్టుడిల్లిపోకుండానట్లు మా హృదయములను సరిచేయమని కోరుచున్నాం. చాలా మంది బిడ్డలు నా తండ్రి చిన్న వయసు దగ్గర నుంచి ప్రభా క్రైస్తవులుగా పెరిగిన తండ్రి నాయన వివాహ పరిస్థితి వచ్చేసరికి నాయన తల్లిదండ్రులు అనుకూలించక ఏదో ఒక సంబంధం వచ్చిందని అన్యులకు సంబంధం ఇచ్చి పెళ్లిళ్ళు చేసిన కుటుంబాల్లో నా తండ్రి స్త్రీలు ఎంతగానో బాధపడుచున్నారయ్యా, ఎంతగానో కన్నీరు విడుచుచున్నారయ్యా నాయన. అక్కడ అన్యుల దేవతలకు నా తండ్రి పూజలు చేయలేక, భర్త మాట కాదనలేక నా తండ్రి ఇంట్లో చెప్పినవి చేయలేని స్థితిలో ప్రభా దుఃఖంతో లోపల వేదనతో నా తండ్రి నాయనా యేసయ్యా ఒక్కసారి కరుణించమని నా తండ్రి ఎంతోమంది బిడ్డలు ఏడుస్తున్నారయ్యా. వారి పక్షాన ఈరోజు కార్యము జరిగించమని కోరుచున్నామయ్యా. ఎంతోమంది బిడ్డలు నా తండ్రి నిద్ర పట్టక నా తండ్రి మానసిక పరిస్థితి బాగోలేక విశ్వాసాన్ని కోల్పోయి నా తండ్రి నా జీవితం ఇంకా ముగించుకుంటే చాలనుకుంటున్న పరిస్థితులు ఉన్న బిడ్డలను కరుణించండి. వారి పరిస్థితులను మార్చండి. నిత్య జీవానికి వారసులుగా వారిని నిలబెట్టమని కోరుచున్నాం. ప్రతి పరిస్థితిని బట్టి నీ సన్నిధిలో నిలబడ కృపను అనుగ్రహించమని కోరుచున్నాం. దావీదు కుమారుడా, లోకరక్షకుడా, నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం నా తండ్రి. మా యొక్క దేశమును జ్ఞాపకము చేసుకోండి ప్రభా నాయన, జ్ఞాపకం చేసుకోండి అయ్యా. మా దేశం మీద ఎలాంటి నా తండ్రి ఇవి నా తండ్రి నాయన తెగుళ్ళు రాకుండానట్లు ప్రభా, ప్రకృతి వైపరీత్యాలు రాకుండానట్లు సహాయము దయచేయండి ప్రభా.
యుద్ధ సమాచారాలు ఎలాంటివి ఇబ్బందులు కలగకుండానట్లు సహాయము దయచేయండి. ప్రతి పరిస్థితిని బట్టి నా తండ్రి మా గ్రామాలుగా, మా సంఘాలుగా ప్రభా నా తండ్రి నాయన మండలాలు, జిల్లాలు, రాష్ట్రాలుగా నీ సన్నిధిలో ప్రభా ప్రతి బిడ్డల పక్షాన కార్యము జరిగించండి. క్రైస్తవుల మీద జరుగుచున్న ప్రతి దాడుల నుంచి మీరు విడుదలను అనుగ్రహించండి ప్రభానికి స్తోత్రములు నాయన. రాకడ దినాలు సమీపించున్నాయి నాయన. యెరూషలేము క్షేమం కోసం నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నామయ్యా. భద్రపరచండి, క్షేమాన్ని ఇవ్వండి ప్రభా. మీరు రానయ్యున్న దేవుడు ప్రభా నా తండ్రి నాయన. అంత్య దినాములు అపాయకరమైన దినాల్లో మేమున్నాం ప్రభా నాయన. అజ్ఞానుల వలె కాక జ్ఞానము కలిగి నీ సన్నిధిలో ప్రార్థన చేయటం మాకు నేర్పించమని కోరుచున్న మా హృదయమును మా తండ్రి నీకు ఇచ్చి నేను తండ్రి నీ సన్నిధిలో నా తండ్రి నీ దగ్గర నుంచి వచ్చే ఆనందభరితమైన నా తండ్రి వాక్కులను నీ వాక్యము ద్వారా మా హృదయములో భద్రపరచుకొనుట మాకు నేర్పించండి ఆయన. ఈ లోకములో నానా పాపము కిటికీలు గుండా నా తండ్రి లోపలికి ప్రవేశిస్తున్నావు ప్రభా. మా నేత్రముల ద్వారా మా హృదయములోనికి ప్రభా పాపము నా తండ్రి పంచుతుందేమో ప్రభా నా తండ్రి. అలాగ మా పాపములోనికి రాకుండానట్లు ప్రభా, మా హృదయంలో పడకుండానట్లు, చూపు వెళ్ళిన దగ్గర అంతయు మా హృదయము వెళ్లకుండానట్లు మమ్మల్ని సరిచేసుకొనుట మాకు నేర్పించమని కోరుచున్న మా స్థితిగతులు మార్చగలిగిన దేవుడు ప్రభా. ఏ పరిస్థితిలోనైనాను కూడా ప్రభా నీ సన్నిధి కాంతి మా మీద ఉంచిన తండ్రి మాలో ఉన్న ప్రభా ఆ విశ్వాసాన్ని తీసివేసి విశ్వాసాన్ని బలపరచండి. ఈరోజు మా బిడ్డలు నా తండ్రి దూర ప్రాంతాల ప్రయాణమే వెళ్ళుచున్నారేమో, వారి మార్గాల్లో తోడుగా ఉండండి. వ్యాపారాలకు వెళ్ళుచున్న బిడ్డలు ఉన్నారు, వారి వ్యాపారంలో తోడుగా ఉండండి. జాబ్ కోసం వెళ్ళుచున్న బిడ్డలు ఉన్నారు, జాబ్లో తోడుగా ఉండండి. ఆరోగ్య పరిస్థితులు బాగోలేక హాస్పిటల్కి వెళ్ళుచున్న బిడ్డలు ఉన్నారు ప్రభా, వారి పక్షాన కార్యము జరిగించండి. హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్న బిడ్డలు ఉన్నారయ్యా, వారి పక్షాన కార్యం జరిగించండి. ఆపరేషన్స్ కోసం సిద్ధపడుచున్న బిడ్డలు ఉన్నారయ్యా, వారి పక్షాన కార్యం జరిగించండి ప్రభా. డెలివరీ కోసం సిద్ధపడి వెళ్ళుచున్న బిడ్డలు ఉన్నారయ్యా, వారి పక్షాన కార్యములు జరిగించండి నా తండ్రి. ఆయన డెలివరీ అయిన తర్వాత బాక్సుల్లో ప్రభా ఉమ్మనీరు నా తండ్రి తాగి ప్రభ కామెర్లయ్యి ప్రభ రకరకాల బలహీనతలతో బిడ్డలు బాక్సులు ఉంటున్నారయ్యా. రోజులు తక్కువగా, నెలలు తక్కువగా పుట్టిన బిడ్డలు ఎంతోమంది నా తండ్రి బాక్స్లో ఉంటున్నారు. తన తల్లి వడిలోకి క్షేమంగా చేరినట్లుగా ఆరోగ్యవంతులను చేయమని కోరుచున్న ప్రతి పరిస్థితిని బట్టి నీకు నా సన్నిధిలో నా తండ్రి అప్పగిస్తున్నామయ్యా. చిన్నలేమి నా తండ్రి బిడ్డలు నా తండ్రి నాయన మరలా స్కూల్స్కి నా తండ్రి నాయన ప్రభా నాయన వెళ్ళడానికి నా తండ్రి నాయన ప్రయత్నాలు చేస్తూ ఉండగా నా తండ్రి జ్ఞాపకం చేసుకో. చదువు నా తండ్రి అయిపోయిన 10th class అయిపోయిన వారికి నాయన సరి అయిన నిర్ణయం తీసుకొని ఏది చదువుకోగల జ్ఞానము నా తండ్రి వారికి అనుగ్రహించి ఉన్నావో, దేన్ని నిర్ణయించుకుంటే వారి భవిష్యత్తు బాగుంటుందో అలాంటి నిర్ణయాలు మీరు అనుగ్రహించమని కోరుచున్నాం. నీకు వందనాలు. ప్రతి బిడ్డల చుట్టూ నీ కావలి కంచి వేసి నడిపించండి నా తండ్రి. నడివేసి వారు కుటుంబాన్ని కట్టుకోగల కృపను అనుగ్రహించండి ప్రభా. నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ప్రతి పరిస్థితి నుంచి మాకు విడుదలను అనుగ్రహించగలిగిన దేవుడవు, సహాయకుడవు, సంరక్షకుడు, పోషకుడు ప్రభా నా తండ్రి. నీ మీరు మా పక్షాన కార్యాలు జరిగిస్తారని ప్రభా విశ్వాసంతో నాయన మా పరిస్థితులు ఏమైనప్పటికీ విశ్వాసాన్ని కోల్పోకుండా నీ సన్నిధిలో నీ పాదముల దగ్గర మొరపెట్టగల కృపను నా తండ్రి మాకు అనుగ్రహించి నడిపించి ఈ రోజంతయు నీ కృపాక్షేమములు మా వెంట వచ్చినట్లుగా సహాయం అనుగ్రహించమని కోరుచున్న మీ రోజులు నా తండ్రి పుట్టినరోజులు పెళ్లి రోజులు జరుపుకుంటున్న వారి పక్షాన కార్యం జరిగించండి. సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు నీ దయాకిరీటం వారి మీద ఉంచి నడిపించి సహాయకుడుగా, సంరక్షకుడుగా, తండ్రిగా, పోషకుడుగా మా పక్షాన కార్యములు జరిగిస్తారంటూ మరలా రాత్రికాల ప్రార్థనా సమయం వరకు నీ దేవదూతల సమూహంతో మాకు కావలిగుంచి విశ్వాసాన్ని మేము బలపరుచుకొని నా తండ్రి ప్రతి పరిస్థితిలో కూడా నీ సన్నిధిలో నమ్మకము కలిగి నాయన భక్తి శ్రద్ధలతో ప్రార్థన చేయగల బిడ్డలుగా మేము ఉంటామని నమ్ముచు త్వరలో రానయ్యున్న యేసుతి పరిశుద్ధ నామమున మిక్కిలిగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికులనంత నాశనం, ప్రవేశ రక్తానికి సంపూర్ణ విజయం కలుగునుగాక. ఆమెన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమెన్.